రాజుగారు నమస్తే అండి.
నమస్తే అండి సురేష్ గారు, చాలా రోజులు అయిపోయింది కలిసి.
అవును సార్, ఉండి కాన్స్టిట్యున్సీ గురించి కొంచెం చెప్పండి సార్. మీరు అక్కడ ఏదో బాగా డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేస్తున్నారని పార్టీలో కూడా.
ఉండి కాన్స్టిట్యున్సీ అంటే నేను యాక్చువల్గా అంటే it's different మోడల్గా నేను అనుకున్నది ఏంటంటే ప్రభుత్వం పరిస్థితి అంతంత మాత్రంగా ఉంది. బట్ మన పనులు డబ్బులు లేవు, దివల కొట్టించాడు కదా ఆయన.
ఫండ్స్ లేవు. అవును.
సో అది నాకు తెలుసు. మరి నేనే ఎన్నో రచ్చబండల్లో మాట్లాడా, ఇన్ని లక్షల కోట్లు అప్పు చేసింది. సో ఇంకా ఏమి తెలియనట్టు ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళిపోయి సార్ నాకు అది కావాలి సార్, ఇది కావాలి సార్ అని చెప్పి కాగితాలు ఇవ్వటం, నాకు దానికి డబ్బులే ఉండే దీనికి డబ్బులే ఉండే అని అడగటం నాకు న్యాయం కాదనిపించింది. అందుకనే నేను ఎన్నోసార్లు ముఖ్యమంత్రి గారిని కలిసిన నాకు పలానా దానికి డబ్బులే ఉండే నేను ఇప్పుడు దాకా అడగల ముఖ్యమంత్రి గారు. ఎందుకు చేయలేము మనం, నాకు డబ్బున్న స్నేహితులు ఉన్నారు, మా నియోజకవర్గంలో డబ్బున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, especially Kshatriya community dominated villages, ఈ రొయ్యల చెరువులు చేపల చెరువుల్లో సంపాదించిన వాళ్ళే ఉన్నారు.
community.
సో మిగిలిన కాస్ట్లో కూడా ఉన్నారు. సో ఎవరైతే they done well, ఇక్కడ కాపులు ఎక్కువ మాకు, మత్స్యకారులు ఉన్నారు, బీసీ కమ్యూనిటీస్లో కూడా చేపలు రొయ్యల చెరువుల్లో శ్రద్ధగా చేసుకుని కోట్లు సంపాదించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు సింపుల్గానే ఉంటారు కోట్లు సంపాదించిన, బట్ వాళ్ళని ఎందుకు మనం ప్రోత్సహించి మన పనులు మనం చేసుకోకూడదు అనే ఉద్దేశంతో, అలాగే నా friends well to do industries ఉన్నాయి, సిఎస్ఆర్ కొంచెం ఇవ్వండిరా అని చెప్పి ఒక ఆలోచనతో మొదలుపెట్టి we are doing very well.
సిఎస్ఆర్ ఫండ్స్.
మొత్తం కాలువల ప్రక్షాళన అంతా నేను ఇంకా ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయక ముందే ముందే మొదలుపెట్టాను సార్.
ముందే మొదలుపెట్టారు. అవును.
అంటే ఎమ్మెల్యేగా నెగ్గి ప్రమాణ స్వీకారానికి గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్లోనే నేను ఓన్ ఫండ్స్తో మొదలుపెట్టా. మొదలుపెట్టి మళ్ళీ ఇప్పుడు ఫర్దర్ ప్రాబ్లం లేకుండా కూడా ఉండాలంటే మాకు పంట అనేది ఆ నీళ్ళల్లో దాని మీద డోజర్ పెట్టుకుని వెళ్తే మెకానికల్గా క్లియర్ చేయడానికి పంట రెంట్ కాస్ట్ ఎక్కువ అవుతుంది. సో అవి రెండు నేను కొనేసా నేను నా ఫండ్తో. I created a fund which will be monitored by the district collector.
okay.
డబ్బులు నేనేస్తా, పేమెంటు వాళ్ళే వెరిఫై చేసి ఇస్తారు.
ఓకే.
సొమ్ము నాది, పెత్తనం వాళ్ళకే ఇచ్చాం. ఎందుకంటే మళ్ళీ లేనిపోని కామెంట్లు రాకూడదు అట్ లేటర్ డేట్.
అదే అదే.
సో అలా చేసి మొత్తం ఈ ఇరిగేషన్ డెవలప్మెంట్ వర్క్స్ అన్ని యుద్ధ ప్రాతిపదికన చేసాం. ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా కంటిన్యూ అవుతున్నాయి.
నెక్స్ట్ మంచినీళ్ళు టాప్ ప్రయారిటీ పెట్టాం. ఒక ఎప్పుడో ఒక ఇరవై కోట్లు ఖర్చు పెట్టి ఒక లైన్ అబాండన్ చేశారు, ట్రయల్ రన్లో ఫెయిల్ అయిందని పన్నెండేళ్ళ నుంచి వదిలేశారు.
ఇరవై కోట్లు ఖర్చు పెట్టి
ఖర్చు పెట్టి వదిలేశారు, ట్రయల్ రన్లో ఫెయిల్ అయిందని. దేన్ని మళ్ళీ నేను దాన్ని టేకప్ చేసి ఇనిషియల్ కాంట్రాక్టర్ అడ్వాన్స్ అంతా నేను ఇచ్చి అది రీస్టార్ట్ చేయించాను. ఇప్పుడు ఇంకొక పదిహేను ఇరవై రోజుల్లో అది కంప్లీషన్కి వచ్చింది. అది అయిపోతే ఒక ఇరవై ఐదు విలేజెస్కి నాకున్న డెబ్బై రెండులో ఆల్మోస్ట్ ఒక నలభై ఐదు హ్యాబిటేషన్స్కి డైరెక్ట్గా రైట్ సోర్స్ నుంచి ఇరవై రెండు కిలోమీటర్ల పైప్ లైన్ ద్వారా అన్కంటామినేటెడ్ వాటరు, గోదావరి నీళ్ళు ఆ ఊరు చెరువుల్లో నింపి ఈ జల్ జీవన్ మిషన్ కూడా కొంచెం యాక్టివేట్ చేసి ఈ మైక్రో ఫిల్టర్స్ అని వచ్చినాయి. శాండ్ ఫిల్టర్స్ సరిగ్గా పనిచేయవు, దాన్ని మెయింటైన్ చేయాలంటే కష్టం. రీఛార్జ్ చేసి శాండ్ వేయాలంటే ఏడు వందల లక్షలు అవుతుంది. ఇప్పుడు సెవెన్ ఎయిట్ ల్యాక్స్కి ఒక మైక్రో ఫిల్టర్స్ అని వచ్చినాయి. అదే కాస్ట్ ఒక మెయింటెనెన్స్ కాస్ట్కి కాస్ట్లో sand filters which is micro filter which is much more effective. ఈ జలజీవన్లో కూడా కొన్ని ఊర్లకు శాంక్షన్ అది. ఆ శాంక్షన్ అవ్వని ఊర్లో కొన్ని మేజర్ విలేజెస్ ఉంటే నేను నా ఫ్రెండ్ని ఆ డీటెయిల్స్ ఇచ్చి ఇదొకటి నువ్వు కొని నీ సిఎస్ఆర్లో పెట్టుకుని నా విలేజ్కి ఇచ్చేయి, నీ పేరు మీద ఆ విలేజ్లో ఇన్స్టాల్ చేస్తానని. అలాగ ఒక నాలుగైదు మేజర్ గ్రామాలకి one million, two into one million పెద్ద గ్రామాలు అయితే అలాంటివన్నీ నేను డొనేషన్లో తీసుకుని ఆ వాటర్ వర్క్స్ అన్నీ కూడా చేంజ్ చేస్తాను. ఎక్కడైనా రోడ్డు యాక్సిడెంట్లు అవుతున్నారు ఇప్పుడంటే గవర్నమెంట్ ఇచ్చింది, దానికి ముందు గవర్నమెంట్ ఇవ్వనప్పుడు కొన్ని కొన్ని రోడ్లు గోతులు, ఆ గోతులన్నీ నేనే కప్పెట్టించేవాడిని. అలా వాటర్ కంటామినేషను కాలువలు కట్టలేమంటే ఆక్రమణలు ఉన్నాయి. సో ఆక్రమణలన్నీ తొలగించి ఒక్కోసారి కొంతమందికి ఒక రెండు నెలలు మీకు ఇల్లు మీ ఇల్లు కట్టుకున్న లోపు అందరికీ సైట్లు ఇచ్చినవి ఉన్నాయి. ఇవ్వని వాళ్ళకి సైట్లు ఇచ్చి ఒక రెండు నెలలు అద్దెకి కొంచెం క్యాష్ ఉంచుకొని రా బాబు మీరు అని చెప్పి వాళ్ళకి అద్దె డబ్బులు రెండు నెలలకో మూడు నెలలకో ఏడు వేలు ఎనిమిది వేలు కుటుంబానికి అలాగే మా విలేజర్స్ అంటే మా మా ఊరు వాళ్ళ డబ్బు ఇచ్చి ఏది చేసినా కమ్యూనిటీ సపోర్ట్తో. కమ్యూనిటీ అంటే క్షత్రియ కమ్యూనిటీ కాదు, people considering people as a community, my friends as a community.
అదే అదే
So అలాగా సెల్ఫ్ సఫిషియెంట్గా ఇప్పుడు రేపు ఇరవై ఏడో తారీఖు నాలుగు పోలీసులకి డొక్కు జీపులు విల్లేసి అనేవి ఉండి అలాంటివి వేసి తిరుగుతున్నారు.
అవును.
వస్తే ఎక్కడ ఆగిపోద్దో తెలియదు. సో నాలుగు బొలేరో జీపులు కొన్నాం.
నలభై ఐదు లక్షలు యాభై లక్షలు. సో నాలుగు పోలీస్ స్టేషన్లకి రేపు ఇరవై ఏడవ తారీఖు డెలివరీ అయినాయి నిన్న. నాలుగు పోలీస్ స్టేషన్లకి vehicle. So we wanted to do my constituency as crime free constituency.
Okay.
ఎలాగా రాష్ట్రం మొత్తం మీద ఇరవై వేల సీసీ కెమెరాల కన్నా లేవు. నేను నా ఒక్క నియోజకవర్గంలో we are planning, road map ready అయింది. తొమ్మిది వందల యాభై నుంచి వెయ్యి యాభై అంటే say around thousand C C cameras fix చేసి every moment in every village will be monitored day and night. ఏదన్నా క్రైమ్ జరిగిందంటే ఎక్కడో దగ్గర దొరికేస్తాడు, కెమెరాలో మిస్ అయినా ఇంకో కెమెరాలో దొరికేస్తాడు.
దొరికేస్తారు. అవును అవును.
ఊరు కూడల్లో కొంచెం హై రేజ్ పైన కొంచెం పెద్ద కెమెరాస్ ఒకటి అరవై వేలు డెబ్బై వేలు ఉంటుంది. మామూలు కెమెరాస్ ఏమో మూడు వేలు నాలుగు వేలు ఉంటాయి. ఎక్కడికక్కడ ఆ కెమెరాస్ అక్కడ ఉన్న షాపుల వాళ్ళ సౌజన్యంతో పంచాయతీ వాళ్ళతో ఒక యాభై లక్షలు అరవై లక్షలు నేను నా ఫండ్ నుంచి కూడా ఇవ్వాల్సి వస్తుంది. Maybe close to two and half to three crores ఖర్చు పెట్టి నా కాన్స్టిట్యున్సీని ఒక క్రైమ్ రహిత కాన్స్టిట్యున్సీగా చేసే దిశగా అయినా జరగవచ్చు, బట్ దొరికేస్తారు,
అదే అదే
తప్పించుకోలేరు రే ఇక్కడికి వచ్చారంటే అన్న భయం అయితే.
అనేది
సో నా కాన్స్టిట్యున్సీని నా ప్రజల ఖర్చుతో విత్ లీస్ట్ ప్రభుత్వం ఇంటర్ఫిరెన్స్, అంటే సఫర్ చేయకుండా ప్రభుత్వాన్ని with community support why can't we do అనే కాన్సెప్ట్తో మొదలుపెట్టాను. ఈ రోజు వరకు నాకు ఏ నిమిషంలో మొదలుపెట్టానో ఫండ్స్ కొరత అయితే లేవు. మన మా బేడా మస్తాన్ రావు ఆయన నాకు వన్ క్రోర్ అనౌన్స్ చేశాడు, యాభై లక్షలు ఇచ్చాడు, వన్ క్రోర్ అనౌన్స్ చేశాడు. అలా నేను ఎవరిని అడిగినా పది లక్షలు పదిహేను లక్షలు ఏ నిమిషంలో అయినా నాకు వస్తుంది. సో అండ్ మా district administration support, for example మా కలెక్టర్ గారు నాగరాణి గారు, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కూడా they are supporting us.
support.
ఇప్పుడేంటి what I'm planning now, మాకు ఏలూరు నుంచి సెపరేట్ అయ్యాం వెస్ట్ గోదావరి. అద్దె మూసేసిన ఇంజనీరింగ్ కాలేజీల్లో అద్దె తీసుకుని ఒక ఇంజనీరింగ్ కాలేజీలో ఎస్పీ ఆఫీసు, ఒక ఇంకో ఇంజనీరింగ్ కాలేజీలో కలెక్టర్ ఆఫీసు, ఆయన ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో. ఇప్పుడు నెక్స్ట్ ఏంటి, సరే నా నియోజకవర్గం, సరే నా జిల్లాకి I want an excellent collector office, I want an excellent S P office. ఇప్పుడు ఆ పని మొదలెట్టా. డెఫినెట్గా రెండు సంవత్సరాల్లో ఒక బ్రహ్మాండమైన కలెక్టర్ ఆఫీసు రాష్ట్ర ప్రభుత్వాన్ని సగం అడుగుతా, ముప్పై కోట్లు అవుతుంది కలెక్టర్ ఆఫీసు, పదిహేను కోట్లు ఇవ్వండి సార్ అని సీఎం గారిని అడుగు అడగబోతున్నా. పదిహేను కోట్లు నేను కలెక్ట్ చేస్తాను.
District as a unit కదా, పదిహేను కోట్లు నేను కలెక్ట్ చేసుకుంటాను.
అదే.
స్టేట్లో బెస్ట్ కలెక్టర్ ఆఫీస్ మా కలెక్టర్ ఆఫీస్ లాగా చేయాలనేది నా కోరిక. ఇప్పుడు కొత్తగా ఊరిది ఆల్మోస్ట్ అంతా అయిపోయింది, నేను చేయవలసింది అయిపోద్ది ఇంకో రెండు మూడు నెలల్లో.
అవునండి. కా కాన్స్టిట్యున్సీ అయిపోతుంది, నెక్స్ట్ జిల్లా.
జిల్లాకి నా వెస్ట్ గోదావరి జిల్లా I want the best collector office, I want the best S P office. Best may not be number one, but at least I want to be in the top two three.
అదే అదే Model constituency, model district.
ఆ మోడల్ Constituency లాగా మోడల్ డిస్ట్రిక్ట్ లాగా చెయ్యాలి అంటే సో నెక్స్ట్ స్టెప్ ఖచ్చితంగా రెండు సంవత్సరాల్లో మా కొత్త ఎస్పీ ఆఫీసు, కొత్త కలెక్టర్ ఆఫీసు కంప్లీట్ చేస్తాం. సో ఇలా ఏదో ప్లాన్ చేసుకుంటే ఖాళీగా లేకుండా ముందుకెళ్తున్నాం.
ఓకే అండి, రైట్. నమస్తే.
Thanks అండి సురేష్ గారు.
Like, share and subscribe to Rajaneethi channel.